హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి నేరుగా రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మన ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది మన ఖాతాలోకి రావడం జరుగుతుంది, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు అనే విషయంతో పాటుగా మీరు ఈ ఒక్క పని చేస్తేనే ఇక నుంచి మీకు రైతులకు సంబంధించినటువంటి ఏ బెనిఫిట్ అయితే మీరు కోరుకుంటున్నారో ప్రతి బెనిఫిట్ కూడా మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఒక పని అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఈ ఒక్క పని కనుక చేయకపోతే మీకు ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా అయితే పోబోతున్నాయి. సో ఆ యొక్క పని ఏంటో కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎక్కడ చేసుకోవాలో కూడా అయితే క్లారిటీగా తెలుపుతాను. సో కాబట్టి మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా వీడియోని అయితే షేర్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏడాది కాలంలో పన్నెండు వేల రూపాయల చొప్పున ఒక ఎకరా పొలం కలిగిన వారి నుండి నేరుగా పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తూ ఉంది. అయితే పది ఎకరాల కంటే మించిన వారికి గతంలో రైతు బంధు పథకం పేరుతో డబ్బులైతే పడేవి. కానీ అటువంటి వారందరూ కూడా భూస్వాముల కిందకు వస్తారని, చిన్న సన్నకారు రైతులైతే కేవలం పది ఎకరాల కంటే తక్కువ ఉంటారని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించి ఇప్పుడు ఈ యొక్క మార్గదర్శకాలన్నింటినీ కూడా మార్చివేయడం జరిగింది. సో మార్చినటువంటి మార్గదర్శకాలకు అనుకూలంగా ఇప్పుడు ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయబోతున్నట్లు ప్రకటించింది. అయితే మనం ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడేదానికి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూసుకొని తర్వాత నేను మీకు ఆ యొక్క పని ఏంటో కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఖచ్చితంగా అయితే మీరు ఆ పని అయితే చేసుకోవాల్సి ఉంది, అది కూడా నేను చెప్తాను మధ్యలో. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వచ్చినటువంటి నోటిఫికేషన్ని రాష్ట్రంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఈ రోజుతో ముగిపోతుంది. పదకొండవ తేదీన పోలింగ్ జరిగింది. ఇదే సమయంలో ప్రభుత్వం వ్యూహాత్మక నిర్ణయాలు అమలు చేయడం కోసం సిద్ధమైంది. రైతులు వేచి చూస్తున్నటువంటి రైతు భరోసా నిధులపైన కూడా ఆసక్తికర నిర్ణయం తీసుకోనుంది. రైతులకు పంట సాగు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఖరీఫ్ యాసంగ సీజన్లలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం నగదును జమ చేస్తుంది. ఈ ఏడాది సంబంధించినటువంటి ఖరీఫ్ సీజన్కు డబ్బులు జమ చేయగా ప్రస్తుతం యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నగదు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ కావాల్సి ఉండగా రైతులు ఎప్పుడెప్పుడు పడుతుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కాగా యాసంగి సీజన్ ఎప్పుడో ప్రారంభమైంది. రైతులు వివిధ పంటలను సాగు చేసే విధంగా ప్రభుత్వం అందించే రైతు భరోసా నగదు కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం నగదు విడుదలపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఎన్నికలు జరుగుతున్న విషయం ప్రకారంగా ఈ క్రమంలో రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ చేస్తారంటూ ప్రతిపక్షాలు, పార్టీలు, నాయకులు ప్రభుత్వాన్ని నిలదీయడంతో పలుచోట్ల అధికారిక పార్టీ నేతలకు రైతుల నుంచి కూడా వ్యతిరేకత మొదలైంది. ఈ క్రమంలో యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. రైతు భరోసా పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలను పంపిణీ చేస్తామని ఇటీవల ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ప్రజాపాలన సభలో అయితే ప్రకటించారు. ప్రగతి బాట పేరుతో నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ప్రకటించారు. యాసంగి సీజన్లో పంపిణీ చేయడానికి వ్యవసాయ శాఖ రైతుల జాబితాను ఇప్పటికే సిద్ధం చేసింది. అయితే రైతులు రైతు భరోసా పథకం నిధులు జమ చేయడానికి ప్రభుత్వం వద్ద బడ్జెట్ లేనట్లు తెలుస్తుంది. దీంతో బహిరంగ మార్కెట్ నుంచి పెద్ద మొత్తం అప్పు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు ఆర్బీఐకి దగ్గర నుంచి తొమ్మిది వేల కోట్ల రుణాన్ని కోసం ఇండిపెండెంట్లు పెట్టింది. ఈ నెల మనకు ఈ రోజు నుంచి ఆర్బీఐ నిర్వహించే ఈ వేలం ద్వారా అప్పులు ప్రభుత్వ ఖజానాలో పడబోతున్నాయి. అంటే పదో తారీఖున ఈ యొక్క ఆర్బీఐ నిర్వహించే ఈ వేలంలో అప్పులు అయితే మన ఖాతాలకి డబ్బులు అయితే వస్తాయి. తదుపరి రైతుల ఖాతాలకు డబ్బులను మనకు బదిలీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ నెల పదో తారీఖున రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేయకపోతే ఆ తర్వాత మరింత సమయం పట్టే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. ప్రస్తుతం రైతు భరోసా పథకానికి సంబంధించి నిధులు సమకూరుకుంటే మున్సిపల్ ఎన్నికల తరువాత రైతుల బ్యాంక్ ఖాతాలకు నమచే నగదు జమ చేసే పరిస్థితులు ఉండకపోవచ్చని సాగుతుంది. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల వరకు రైతు భరోసా రైతు భరోసా నిధులను ప్రభుత్వం జమ చేసే అవకాశం లేదన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ప్రభుత్వం రైతులకు రైతు భరోసా నిధులు విడుదలకు ఎలా ముందుకు వెళుతుందన్నపై అంశంపై రైతులు కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లో ఉంది కనుక రైతు భరోసా వేయరనే అనుమానంతో వ్యక్తం చేస్తున్నారు. అయితే రైతు భరోసా అనేది గతంలో ఆల్రెడీ స్టార్ట్ చేసిన పథకమే కాబట్టి ఈ ఎన్నికల కోడ్ దానికి వర్తించదని చెబుతున్నారు. సో అన్నీ అనుకున్నట్లే జరిగితే ఈ నెలలోనే రైతులకు రైతు భరోసా డబ్బులు ఖాతాలలోకి పడే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు మ్యాక్సిమం ఈ రోజునైతే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే పడిపోయే అవకాశం ఉంది. ఇన్ కేసు ఒకవేళ మనం కనుక మిస్ అయితే రేపటి నుంచి ప్రచారం అనేది క్లోజ్ చేస్తారు కాబట్టి. సో ఇప్పటికే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా సో మనకు ఆర్బీఐ నుంచి మనకు దాదాపు తొమ్మిది వేల కోట్లకు పైగా తీసుకోబోతున్నారు. సో తొమ్మిది వేల కోట్ల రుణాన్ని అయితే మనకు ఈ రోజున మనకు ప్రభుత్వం ఖాతాల్లోకి అయితే ఆర్బీఐ అయితే ఈ వేలం ద్వారా వచ్చినటువంటి అప్పు ప్రభుత్వంకి సంబంధించినటువంటి డబ్బులంతా కూడా ఖాతాల్లోకి అయితే వేస్తారు. సో ఖాతాల్లోకి వేసిన అనంతరం యాసంగి సీజన్లో పెట్టుబడి నిధులను కనుక మనం కనుక ఇచ్చి నెక్స్ట్ ఎలక్షన్స్ గురించి మనం మాట్లాడినా సో మనకు ఆటోమేటిక్గా ఓట్ బ్యాంకింగ్ అనేది హైగా పెరుగుతుందనేసి సో ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల కంటే ముందుగానే డబ్బులు విడుదల చే చేసేదానికి శతవిధాల ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మనకు మ్యాక్సిమం ఈ యొక్క ఆర్బీఐ నుంచి డబ్బులు వచ్చిన వెంటనే మన ఖాతాల్లో కూడా జమ అయితే చేసేస్తారు. ఎటువంటి భారీ బహిరంగ సభ కానీ ఇట్లాంటివి అయితే పెట్టరు, నార్మల్గానే డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే కొట్టేస్తారనమాట. సో అనంతరం మనకు ఈ యొక్క ఎలక్షన్స్ అయ్యే లోపల అందరి ఖాతాల్లో కూడా అయితే వచ్చే విధంగా ప్లాన్ అయితే జరుగుతుంది. ఇన్ కేసు ఒకవేళ ఇది కనుక మనకు మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా మనకు ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిపోయి సో మనకు రిజల్ట్స్ అనేది వచ్చేంత వరకు మాత్రం ఆగాల్సిందే అని చెప్పేసి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తంగా ఈ రోజున మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి చిన్న సన్నకారు రైతుల ఖాతాలకు తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే విడుదలైతే చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మనం ఒక పని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది లేకపోతే మీకు ఇక్కడ నుంచి పథకాలు రావని చెప్పాను కదా. సో అదేంటంటే రైతు గుర్తింపు నమోదు సంఖ్య అండి. సో మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిపోండి. ఆఫీస్కి వెళ్ళిపోయేసి మీకు సంబంధించినటువంటి Aadhaar card, Aadhaar card link అయినటువంటి ఫోన్ నెంబరు, అలాగే పట్టాదారు పాస్బుక్, ఇవి మూడు తీసుకుని మీరు కనుక వెళ్ళి మాకు రైతు గుర్తింపు నమోదు సంఖ్య కావాలి అని చెప్పేసి మీరు కనుక అగ్రికల్చర్ ఆఫీసులో అడిగినట్లయితే వాళ్ళు మీకు అగ్రికల్చర్ ఆఫీసులో ఈ రైతు గుర్తింపు నమోదు సంఖ్య అయితే మీకు క్రియేట్ చేసి అయితే ఇస్తారు. సో అది మీకు ఉంటేనే మీకు ఏ స్కీమ్ అయినా సరే వర్తిస్తుంది. రైతులకు సంబంధించి ముఖ్యంగా మనకు పంట పెట్టుబడి సంబంధించినటువంటి సాయాన్ని అంటే రైతు భరోసా స్కీమ్ కావచ్చు, అన్నదాత సుఖీభవ అంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, ఇక మనకు మూడోదిగా వచ్చేసి ఎరువులు అలాగే విత్తనాలు సబ్సిడీ రేట్లతో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే విధంగా కావచ్చు. ఇక మనకు పంట నష్ట పరిహారాలకు సంబంధించి ఏమైనా సరే మనకు రీసెంట్లీ వచ్చినటువంటి తుఫాన్ల వల్ల పంట నష్టపోయాం కదా, సో వాటికి సంబంధించి బెనిఫిట్ అయినా, ఇక వడ్లకు ఇస్తున్నటువంటి ఐదు వందల రూపాయల బోనస్ అయినా సరే ఖచ్చితంగా ఈ యొక్క రైతు గుర్తింపు నమోదు సంఖ్య పదకొండు అంకెల యూనిక్యూ కోడ్ అయితే మనకు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది, దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆమోదయోగ్యం చేయాలి. ఎందుకంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళని ఏరివేసే కార్యక్రమంలో తీసుకొచ్చినటువంటి ఈ యొక్క రైతు గుర్తింపు నమోదు సంఖ్య ఉంది కాబట్టి సో అనర్హులను తీసివేయడం కోసం తీసుకొచ్చింది. ఖచ్చితంగా అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక యూనిక్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ ఉంటే సరిపోతుంది. మీకు గవర్నమెంట్ నుంచి ఏ పథకమైనా సరే మీకు ఈజీగా కోడ్ని ఎంటర్ చేస్తే చాలు. మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, మీకు భూమికి సంబంధించి ఎలాంటి పంటలు వేస్తున్నారు, ఈ యొక్క సీజన్లలో ఎన్నిసార్లు మీరు పంట అనేది వేయడం జరుగుతుంది, ఏ ప్రాంతంలో ఉంది, ఇది డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఒక సర్వే రూపంలాగా డైరెక్ట్గా వచ్చేయడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఈ విధంగా బెనిఫిట్స్ అయితే ఆ యొక్క రైతు గుర్తింపు నమోదు సంఖ్య అయితే ఉందో కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా మనకు ఈ పథకాలు ఏవైనా సరే ప్రభుత్వ పథకాలు ముఖ్యంగా రైతులకు సంబంధించి అమలు కావాలంటే మాత్రం ఈ గుర్తింపు నమోదు సంఖ్య అయితే ఉండాలి. వెంటనే అయితే మీరు ఆ పని అయితే చేసుకోండి. ఈ లోపల మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే పడతాయి. సో అందరూ కూడా తీసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేస్తే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.